జగిత్యాల మెట్పల్లి పట్టణంలో తెలంగాణ ప్రభుత్వం చేపట్టిన వికసిత తెలంగాణ 100 రోజుల ప్రణాళికలో భాగంగా మెట్పల్లి మెప్మా భవనంలో మహిళా సంఘాల సభ్యులకు, పారిశుద్ధ్య కార్మికులకు, మెప్మా సిబ్బందికి వైద్య శిబిరం నిర్వహించారు. బీపీ, షుగర్, క్యాన్సర్, రక్త పరీక్షలు నిర్వహించారు. పట్టణంలో గల 32 సమైక్యల సభ్యులందరికీ అలాగే పారిశుద్ధ్య కార్మికులకు ఆరోగ్య సమస్యలు రాకుండా తగు సూచనలు, సలహాలను ప్రముఖ డాక్టర్లు ఇచ్చారు. ఈ సందర్భంగా మున్సిపల్ కమిషనర్ టి మోహన్ మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 100 రోజుల కార్యక్రమం జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు రానున్న వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు ప్రబలకుండా ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్తో పాటు వైద్యులు, ఏఎన్ఎం, ఆశా వర్కర్లు, మున్సిపల్ సిబ్బంది, పారిశుద్ధ్య సిబ్బంది, మహిళా సంఘాల ఓబీలు, ఆర్పీలు, మహిళా సంఘ సభ్యులు పాల్గొన్నారు.
తెలంగాణ ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి 100 రోజుల ప్రణాళికలో భాగంగా మన జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మెట్పల్లి పట్టణంలో వైద్య పరీక్షలు మన పారిశుద్ధ్య సిబ్బందికి మరియు మన మెప్మా సిబ్బందికి, సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల సిబ్బందికి అందరికీ వైద్య పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది. ఇటు కార్యక్రమాన్ని మన మెప్మా బిల్డింగ్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు కార్యక్రమానికి ప్రముఖ వైద్యులందరూ వచ్చేసినారు. వైద్యుల ద్వారా వీరికి ఆరోగ్యపరంగా ఎలాంటి సమస్యలున్నా కానీ చూసి వైద్యులు ఈ పరీక్షలు నిర్వహిస్తున్నారు కాబట్టి అందరూ వినియోగించుకోవాలని కోరుతున్నాం.